కనుక అల్లు అర్జున్ని టార్గెట్ చేసి సినిమాని ఇటు ఫ్లాప్ చేయాలి, అల్లు అర్జున్ తప్పు చేయాలి, అటు కేసు పంపించాలి, కోర్టుకి పంపించాలి అని ఇదిలో చేస్తున్నారు.
సారీ నా అమ్మాయి కాదు, అబ్బాయిని ఎలా తీసుకున్నా?
కానీ ఒక్క విషయం భయ్యా, అల్లు అర్జున్ జైలు తీసుకెళ్ళేటప్పుడు చిరునవ్వుతో వెళ్ళాడు చూసావా? ఎందుకంటే తను ఏ తప్పు చేయలేదన్న ధైర్యంతో ఉన్నాడు కాబట్టి మళ్ళీ తిరిగి వచ్చేసాడు. నిజం
అంటే ఇప్పుడు కావాలని ఇరికించారనుకోవచ్చా?
కావాలని ఎక్కించినట్టు అనిపిస్తుంది.
ఇటు అడిగితే అటు చూడు నువ్వు కెమెరా.
రెడీ. బిగ్ బాస్ విన్నర్ ఎవరు?
అంటే దీని వెనక ఎవరున్నారంటారు? అంటే రాజకీయవేత్తలు ఉన్నారంటారా? కొంతమంది రేవంత్ రెడ్డి అంటారు, కొంతమంది
అడిగిన చూడాలి.
అది ఎవరిని మనం పర్టికులర్ పేరు చెప్పి ఎవరిని అనలేం భయ్యా.
టేస్ట్ చేసేనే సావదు నువ్వు.
అది ఎవరు చేశారో వాళ్ళకి గట్టిగా వాళ్ళకి తెలుసు.
మరి
కానీ అల్లు అర్జున్ మాత్రం ధైర్యంగా ఉన్నాడు, నేను తప్పు చేయలేదు, ఎవరినేం చేయలేదు, కంపల్సరీ మళ్ళీ నేను ధైర్యంగా వస్తానని
కిరాకా.
మా ఐఫోన్ ఐఫోన్ నేను ఫోన్ పగలదు.
చెప్పి ధైర్యంగా ఉన్నాడు. చిరంజీవి కూడా ఎంకరేజ్ చేయాలి కాబట్టి నిజంగా చాలా
సో మనం మనం చూసుకుంటే మనం చాలా చాలా జరిగాయి. రా- రాజకీయవేత్తలకు కానీ సినిమా వాళ్ళకి కానీ చాలా చనిపోయారు చాలా మంది. వాళ్ళు ఎప్పుడు ఏ చరిత్రలో ఎప్పుడు అరెస్ట్ చేయలేదు.
అదే ఇన్ని జరిగిన సినిమాలు ఇంతమంది ఆర్టిస్టులు ఇంతమంది వెళ్ళారు, ఎప్పుడు ఇంతగానో టార్గెట్ చేయండి, అల్లు అర్జున్ టార్గెట్ చేసి ఎందుకు చేస్తున్నారు అర్థం కాదు. ఎందుకంటే అల్లు అర్జున్ సినిమా హిట్ అయితే ఫ్యాన్స్ ఎక్కువైపోతారు, ఒక్కొక్కరు భయపడి అట్లా చేస్తున్నారు. ఎంతమంది ఎన్ని చేసినా అల్లు అర్జున్ సినిమాలు తీస్తే పుష్ప త్రీ కూడా తీస్తున్నాడు, ఒక్కొక్కరు చవట్లు పట్టాలి ఇంకా అంతే.
నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న ఫ్లైట్ ఎక్కి వచ్చే వస్తున్నారని చెప్పారు, కానీ ఎక్కడ అవ్వలే మనకి వచ్చినట్టు.
పవన్ కళ్యాణ్ అంటారు కానీ ఏం చేయలేరు భయ, అది ఎవరు ఏం చేయలేరు. అల్లు అర్జున్ గారికి తెలుసు నేను ఏ తప్పు చేయలేదు ఏం చేయలేదని నమ్మకం ఉంటాడు. పక్క మళ్ళీ పుష్ప త్రీ తీస్తాడు, ఒక్కొక్కరు చవట్లు బట్టి చించుకొని పోయినా కూడా మళ్ళీ తీస్తాడు, పుష్ప త్రీ హిట్ అయిపోతుంది అంతే.
మెల్లగా ఇస్తాడు పోరు. Thanks అండి. అదే బిగ్ బాస్ విన్నర్ ఎవరు చెప్పట్లేదు.